శ్రీ గురుచరిత్ర పారాయణ. ఎవరైతే సమస్త కష్టాల్లో ఇరుక్కుపోయారో, తమ బిడ్డలకు వివాహాలు కావడం లేదో, లేకపోతే ఉద్యోగాలు రావడం లేదో, ఇటువంటి వాళ్ళంతా కూడా శ్రీ గురుచరిత్ర పారాయణే కాకుండా ఈ gurucharitra పారాయణ యొక్క ఈ అధ్యాయాలను శ్రవణం చేస్తే చాలు, అంటే వినడం చేస్తే చాలు, చదువురానటువంటి వాళ్ళు కానీ లేకపోతే చదవడం కుదరనటువంటి వాళ్ళు. ఈ నాలుగో అధ్యాయంలో శ్రీ గురుచరిత్రలో మనకి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది మనం తెలుసుకుంటాం. ఇప్పుడు నామధారకుడు సిద్ధప్ప మహాముని అడుగుతుంటే అప్పుడు సిద్ధ మహాముని పూర్వకాలంలో ఈ యొక్క భూమంతా కూడా ఉండేది కాదు, అపారమైనటువంటి జలరాశి ఉండేది ఈ సృష్టికి ముందు. అలాగే దీన్ని ఏమని పిలిచేవారం అంటే ఆపో నారాయణుడు అని పిలిచేవాళ్ళం. అలాగే ఈ శ్రీమన్నారాయణుడు అన్నింటిలో కూడా వ్యాపించినటువంటి వాడు. అలాగే అందుకే ఆయన్ని సర్వవ్యాపి అంటాం. ఆయనకేమో ప్రపంచాన్ని సృష్టించాలి అనేటటువంటి సంకల్పం కలిగింది. వెంటనే హిరణ్య గర్భుడు అంటే బ్రహ్మదేవుడు, హిరణ్య గర్భం ఉత్పన్నమైంది. దాన్నే బ్రహ్మాండం అంటాం అన్నమాట. అంటే అండం అంటే కోడిగుడ్డు లాగా. అది దైవమాసంలో సంవత్సర కాలం నీటిలోనే ఉండిపోయింది. గుడ్డు ఏ విధంగా అయితే పక్షి బయటకు వస్తుందో ఆ విధంగా మనంతా కూడా బ్రహ్మాండం అంతా కూడా నీటిలోనే ఉండిపోయింది. అనంతరం అది రెండు భాగాలుగా అది విడిపోయి క్రింది భాగమేమో భూమిగాను, పై భాగమేమో ఆకాశంగాను రూపొందింది. ఈ రెండింటి మధ్య ఏమైందంటే మనకి ఉదయించాడు ఎవరు? బ్రహ్మదేవుడు. మరి ఏడేడు 14 లోకాలు కూడా వాటిని నిర్మించాడు. అలాగే దిక్కులు, కాలాలు, కర్మల్ని ఆయన సృష్టించాడు. అనంతరం సృష్టి రచన కొనసాగించడానికి ఋషుల్ని పుట్టించాలి కదా, అందుకని మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులక, కృతు, వశిష్ఠుడు అనేటటువంటి ఏడుగురు బ్రహ్మ మానస పుత్రుల్ని సృష్టించాడు. వారిలో అత్రి మహర్షికి గురు సంతతి ద్వారా గురు పరంపర ప్రారంభమైంది. అంటే మనకి అత్రి మహర్షి నుంచి మనందరికీ కూడా గురు పరంపర ప్రారంభమైంది. ఆయనకు పుట్టినటువంటి వాడే గురు దత్తాత్రేయ స్వాముల వారు. అత్రి మహర్షి యొక్క భార్య పేరు ఏంటంటే అనసూయాదేవి. ఈవిడ చాలా పతివ్రత. ఆవిడ సాక్షాత్తు జగన్మాతే అనమాట. అమ్మవారు పార్వతీయే ఆమె జగన్మాత స్వరూపము. మరి ఆవిడ సౌందర్యం ఎవ్వరు కూడా వర్ణించలేరు. ఆవిడ పతిసేవత తత్పరత నిరుపమానం అన్నమాట. ఆవిడ పాతివ్రత్య ప్రభావానికి దేవతలు సైతం ఆమెను చూసి తలెత్తి చూడడానికి భయపడేవారు. ఆవిడ ఎక్కడ తన తప ప్రభావంతో తమ యొక్క స్వర్గాన్ని, ఐశ్వర్యాలన్నీ ఎక్కడ లాగేసుకుంటుందేమో అనేటటువంటిది ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరికీ కూడా భయంతో ఉండేవారు. ఆ భయంతోనే ఇంద్రుడు మిగతా దేవతలతో కొడవలు పలుకుని త్రిమూర్తుల దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి మా ప్రభువులు మీరు, భూమిపై అనసూయాదేవి అనే మహాపతివ్రత ఉంది, ఆమె అత్యంత శ్రద్ధాభక్తులతో పతిని సేవించుకుంటోంది. అలాగే ఈ అతిథి అభ్యాగతుల్ని అందరినీ కూడా ఆమె ఆదరించి అన్నదానము అవన్నీ కూడా చేస్తోంది. మరి అటువంటి అతిథుల్ని అభ్యాగతుల్ని ఆచరించడంలో ఆవిడికి వేరే వాళ్ళు ఎవరు కూడా సాటి లేరు. ఆమె పాతివ్రత్య ధర్మాచరణలో శక్తికి సూర్యుడంతటి వాడు కూడా భయపడిపోయి మసులుకుంటున్నాడు. ఆవిడికి ఎక్కడ ఎండ ఎక్కువ తగులుతుందా అని చెప్పి తన ఎండ తీవ్రతను తగ్గించేస్తున్నాడు. అలాగే అగ్ని కూడా ఆయన తన వేడిని తగలనీయడం లేదు. వాయువు మెల్లగా పవనాలు వీస్తున్నాడు. ఆమె తమ తమ స్థానాలకు ఎక్కడ ఎసరు పెడుతుందో అనే భయం సర్వదేవతల్లోనూ కూడా ఉంది. ఆమె ఎవరికైనా అభయం ఇస్తుందేమో, మా వాళ్ళు ఏమైనా మాపై దండెత్తి వస్తే మేమంతా కూడా తలో దిక్కుకు పారిపోయి మేము తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి మాకు ఏర్పడుతుంది. కాబట్టి మీరు దీనికి ఒక తరుణోపాయం ఏదన్నా ఒకటి చెప్పండి అని చెప్పి ఈ ఇంద్రాది దేవతలంతా కూడా ఈ త్రిమూర్తుల్ని అడుగుతారు, ఆమె పాతివ్రత్య ధర్మాన్ని భంగపరచమని. అప్పుడు ఆయన ఏం చెప్తారంటే, ఆమె జగద్ధాత్రి అయితే మీరు జగదాత్మ, కాబట్టి అందుకు మీ వద్దకు మేము వచ్చి మొరపెట్టుకోవడంలో ఉద్దేశం అదే అని చెప్తారు. మీరు కనికరించిన పక్షంలో మేము ఆమె వాకిట ఆమెను సేవించుకుంటూ దాసాను దాసులమై మేము ఉండాల్సి వస్తుందండి, మరి ఆపై మీ దయ అని చెప్పి వారంతా కూడా దయనీయంగా ప్రార్థించారు. అప్పుడు వారిపై త్రిమూర్తులకు కరుణ కలిగింది, మనస్సు కరిగింది. సరే అయితే సతీ అనసూయ యొక్క పాతివ్రత్య మహిమేమిటో పరీక్షించుదామని చెప్పేసి వీళ్ళు ముగ్గురు బయలుదేరారు భూలోకానికి. త్రిమూర్తులు ముగ్గురు కూడా భిక్షకుల రూపం ధరించి అత్రి మహాముని యొక్క ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళు వెళ్ళిన సమయానికి అత్రి మహర్షి అక్కడ లేడు. లేకపోతే దేనికి వెళ్ళాడు? దైవిక వ్రతానుష్ఠానానికి వెళ్ళాడనమాట. ఆశ్రమంలో అనసూయ ఒక్కతే ఉంది. ఉన్నప్పుడు అటువంటి సమయంలో ఆశ్రమానికి ముగ్గురు వెళ్తే అనసూయ బయటకు వచ్చింది. వస్తే, ఓ మాత, మేము అతిథులుగా వచ్చాం, మేము మీ అతిథి సత్కార సత్కీర్తిని ఆ నోట ఈ నోట మేము విని వచ్చాం, ఆకలితో ఉన్నాం, మరి మా ఆకలి బాధను క్షుద్బాధను మీరు తీర్చి పుణ్యం కట్టుకో, నీకు మంచి జరుగుతుంది, నీ కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపిస్తాయి అని చెప్పి అన్నారనమాట. అప్పుడు వారిని చూసినటువంటి అనసూయాదేవి ఏం చేస్తుందంటే, లోనికి రండి అని చెప్పి సాదరంగా వాళ్ళని ఆహ్వానిస్తుంది. ఉచిత ఆసనాలను వేస్తుంది. వేసి పాద ప్రక్షాళన కాళ్ళు కడుక్కోమని నీళ్ళిస్తుంది. అతిథి దేవో భవ అంటూ వారికి గంధం, పుష్పాలు, అక్షతలు ఇచ్చి పూజిస్తుంది. దయచేసి మీరు ముగ్గురు కూడా మా పతిదేవులు వచ్చే వరకు మరి వేచి ఉండండి అని వేడుకుంది. కానీ త్రిమూర్తులు ఏం చేశారు? వేచి చూసేంత సమయం మాకు లేదు, మాకు వెంటనే మా ఆకలి బాధను తీర్చకపోతే మేము వెళ్ళిపోతాము, మేము ఉండలేము, బ్రతకలేము అని వాళ్ళు చెబుతారనమాట. చెబితే వెంటనే అనసూయాదేవి వారికి అన్నీ అన్నం వడ్డించడానికి అన్నీ సిద్ధం చేసింది. శుభ్రంగా తుడిచినటువంటి అరటి ఆకుల్ని వేసింది. ఆహార పదార్థాలన్నింటిలో కూడా అన్నీ కూడా తెచ్చుకుంది. ఇంకా వడ్డించబోతోందనమాట.
అప్పుడు త్రిమూర్తులు ఏమంటారు, ఓ సాధ్వీమణి, మేము ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి అతిథులం, మేము మాకు ఒక నియమం ఉంది, దాని ప్రకారం మాకు వడ్డించేవారు వివస్త్రలై ఉండాలంటే వస్త్రాలు ధరించి ఉండకూడదు అని అంటారు. అప్పుడు చెప్పేసరికి నీవు కనుక దిన మొసలతో వడ్డిస్తే తప్ప మేము భోజనం చేయము అని అన్నారు. నీ వల్ల కాదంటే చెప్పు, మేము వెంటనే లేచి వెళ్ళిపోతాం, అతిథుల్ని ఆకలితో పంపినటువంటి పాపం నిన్ను వెంటాడుతుంది అని అంటారు. అనసూయ మాతకు ఈ అతిథుల యొక్క నియమం చాలా విచిత్రంగా అనిపించింది. అటువంటి నియమాల్ని వాళ్ళు విధిస్తున్నారంటే వీళ్ళు వచ్చినటువంటి వాళ్ళు సామాన్యులు కాదు అని కనిపెట్టింది. తన అతిథి సత్కార వ్రత దీక్షాన్ని పరీక్షించడానికి వచ్చినటువంటి మహానుభావులు ఎవరో వీళ్ళు అని చెప్పి, అలాగే కనుక వారి పరీక్షకు తగిన పరిష్కారాన్ని కనుగొంటే తప్ప తను ఈ గండాన్ని నుంచి గట్టెక్కలేదు. అటు అతిథుల్ని కాదనడానికి లేదు, ఇటు వాళ్ళ కోరికల్ని తీర్చడానికి కూడా పరిస్థితి లేదు. కాబట్టి ఏం చేద్దామని ఆలోచించింది. అతిథులను ఆకలితో సాగనంపడం కంటే కూడా మహాపాపం ఏదీ లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో తనను కాపాడగలిగేది తన యొక్క పతిభక్తి పరాయణత అని తెలుసుకుని లోనకి వెళ్ళి ఆమె ఏం చేసింది, పతిని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. దానికి తగినటువంటి ఈ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని పతిదేవులు అయినటువంటి అత్రి మహర్షులే సూచిస్తారు అని అనగానే తథాస్తు అనే ఒక పదం వినబడింది అనమాట. అప్రయత్నంగా ఆమె నోటి నుండి కూడా అదే పదం వెలువడింది. వెను వెంటనే ఆమె ఏం చేసిందంటే వారి వంక చూసి, అలాగే మీరు కోరినట్లే నేను వడ్డిస్తాను, మీరు అంత మాత్రం కూడా తొందరపడకుండా మీరు సంతృప్తిగా భోజనం చేద్దరు కానీ అని చెప్పేసి ఆమె వంటగదిలోకి వెళ్ళింది. పతిదేవుని పాదపద్మాలను మనసులో ప్రతిష్ఠించుకుంది. అతిథులంటే పిల్లలతో సమానం, వారిని పసిబిడ్డల్లాగే ఆదరించాలి, అంతే తప్ప వారిని మరో దృష్టితో చూడరాదు అని వాళ్ళ ఆకలిని తీర్చడానికి సదా సంసిద్ధురాలై ఉండాలి అని నిర్ణయించుకుంది. అందుకే వారి కోరిక మేరకు ఆమె వివస్త్రగా మారి ఆహార పదార్థాలను తీసుకుని బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ అతిథులకు ఆహారం వడ్డించడానికి వచ్చి చూస్తే ఇంకేముంది, అక్కడ చిన్న పిల్లలు ముగ్గురు ఆడుకుంటున్నారనమాట. అక్కడ ఉన్నటువంటి అతిథులంతా కూడా వచ్చినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చిన్న పిల్లలుగా మారిపోయారు ఆమె పతిభక్తి వల్ల. అన్నం పెట్టి అమ్మ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ పిల్లల్ని చూసి ఈమె ఆశ్చర్యపోయింది. మళ్ళీ లోపలికి వెళ్ళి వస్త్రధారణ చేసుకొని బయటకు వచ్చింది. వాళ్ళని ఒళ్ళో తీసుకొని చక్కగా పాలిచ్చి లాలించింది, ఆదరించింది. వారికి తానే ఆట వస్తువైంది. ఆ బాలకులు అనసూయ స్తనాన్ని సేవించి సంతుష్టులయ్యారు. ఆమె పాలను తాగి చాలా సంతోషపడ్డారు. వారి యొక్క క్షుధార్తి ఆకలి బాధ తీరింది. అంతేకాకుండా త్రిమూర్తులకి తల్లి ఉండదు కదా, అటువంటి తల్లి లేని త్రిమూర్తులకి తల్లిలా కనిపించిందనమాట అనసూయ మాత. కాబట్టి ఎవరి కడుపులో అయితే ఈ ఏడేడు 14 లోకాలు ఉన్నాయో, సప్త సముద్రాలు బడబాగ్నులు ఇవి ఉన్నాయో, అటువంటి నారాయణుని ఆకలి అనసూయ స్తన్యంతో, అనసూయాదేవి యొక్క పాలతో తీరిపోయింది. అలాగే పగలు రాత్రులు సృష్టించడంలోనే తలమునకలైపోయినటువంటి బ్రహ్మదేవుడు కడుపు నిండిపోయింది ఆయనకు కూడా. భస్మధారి అయినటువంటి లయకారకుడైనటువంటి శివుడు ముక్కంటి పంచముఖ మహాదేవుని క్షుధార్తిని అనసూయమాత తీర్చింది. త్రిమూర్తులకు స్తన్యమిచ్చిన మహామాత ఇంతవరకు ఎవ్వరూ లేరు. మరి ఆవిడ పాతివ్రత్య మహిమ చాలా గొప్పది. తన బిడ్డల కోసం ఆమె ఏం చేసిందంటే ఆ ముగ్గురు కోసం ఉయ్యాల కట్టింది, ఆట వస్తువులు తెచ్చింది. తర్వాత ఒకరు ఆడుకుంటూ ఉంటే ఒకరిని ఉయ్యాల్లో వేసి ఊపుతూ అలా మరొకరిని ఒళ్ళో పడుకోబెట్టుకొని తల్లిగా తన యొక్క ముచ్చటంతటా కూడా తీర్చుకుందాం. అలాగే లాలిపాటలు పాడుతూ, అల్లిబల్లి పాటలు పాడుతూ, ఆటలు ఆడిస్తూ ఇలా మురిసిపోయింది ఆమె. ఆ తల్లి పాటల్లో వేదాలు, ఉపనిషత్తులు మొదలైనటువంటి సమస్త జ్ఞాన స్వరూపాలు అన్నీ కూడా సర్వస్వాలు ఒదిగిపోయి ఉన్నాయి. ఈ లోపల ఏమైంది, మాధ్యాహ్నిక సంధ్యావందనం పూర్తి చేసుకుని తేజస్సంపన్నులైనటువంటి అతిథుల ఆగమన వేళకు ఆశ్రమానికి అందరూ కూడా చేరారు. అక్కడ ఎవరు అత్రి మహర్షి మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు. అక్కడ చిన్న చిన్న శిశువులతో ఆడుకుంటున్నటువంటి అనసూయాదేవిలోని మాతృత్వపు ఆనందాన్ని చూశారు. అనసూయ జరిగిందంతా కూడా అత్రి మహర్షికి తెలియజేసింది. అత్రి మహర్షి దివ్యజ్ఞాన సంపన్నులు కాబట్టి భార్య మాటలు వినగానే తన దివ్య దృష్టితో చూస్తే ఆహా, వచ్చినటువంటి వాళ్ళు త్రిమూర్తులు అని చెప్పి ఆమెకు చెప్పారు. బాగుంది. భార్య మాటలు వినగానే ఆ స్వామివారు అత్రి మహర్షి చూసి వచ్చింది ఎవరో కాదు బ్రహ్మ విష్ణు మహేశ్వరులని తన భార్యకి తెలియగానే ఆమె వెంటనే ఈ పిల్లలు ముగ్గురు కూడా స్వస్వరూపాలతో బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాలతో అక్కడ ప్రత్యక్షమవుతారు. ఒక వరాన్ని కోరుకోమన్నారు అత్రి మహర్షిని. అప్పుడు ఆయన ఏం చేస్తారు, తన భార్య అనసూయ వైపు చూస్తూ త్రిమూర్తులే స్వయంగా వచ్చి వరాన్ని ప్రసాదిస్తామంటున్నారు, నీకు ఇష్టమైనటువంటి వరాన్ని కోరుకో అని చెప్పి అనసూయ అని అంటారనమాట. అప్పుడు అనసూయ ఉంటుంది తన భర్తని ఆశ్చర్యంగా చూస్తూ, నా వరకు పతియే ప్రత్యక్ష దైవం, త్రిమూర్తులు ప్రత్యక్షమైంది మీకు, కాబట్టి వరంగా మీకు ఇస్తామన్నారు. ఆ వరంగా మీరు ఈ బాలకులు మన ఆశ్రమంలోనే మన బిడ్డలుగా ఉండాలని కోరుకోండి అని చెప్పింది. ఆ యొక్క వరప్రభావం వలన త్రిమూర్తులు ఏం చేశారు, అత్రి మహర్షి ఆశ్రమంలో అనసూయ పుత్రులుగా తమ తమ బాలరూపాలను ప్రసాదించి తమ తమ నిజ రూపాలను ధరించి వాళ్ళు తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా అనసూయ మాత ఆ బిడ్డల్ని కన్న బిడ్డల్లాగా పెంచుకుంటూ ఉంది. వాళ్ళలో బ్రహ్మదేవుడేమో చంద్రుడిగా పుట్టాడు, విష్ణువేమో దత్తాత్రేయుడిగా, ఈశ్వరుడు దూర్వాసుడిగా పేరు పెట్టిందనమాట ఈశ్వరుడికి. వాళ్ళంతా కూడా శక్తి వంచన లేకుండా చక్కగా మాతృవాత్సల్యాన్ని ప్రసాదించింది. కాలక్రమేణా వాళ్ళంతా కూడా ముగ్గురు పెద్దవాళ్ళు అయిపోయారు. ఒకరోజు చంద్రుడు దూర్వాసుడు ఇద్దరు అనసూయ మాత దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను నిత్యానుష్ఠానం వ్రతం ఉంది కదా మాకు, అటువంటి వ్రతం చేసుకునే ఋషిని నేను. కాబట్టి నేను ఒక చోట ఉండడం సాధ్యం కాదు. కాబట్టి నేను తీర్థయాత్రార్థినై వెళ్ళిపోవడానికి అనుజ్ఞనివ్వండి అని చెప్పి కోరాడు. చంద్రుడేమన్నాడు, అమ్మా నేను చంద్రమండలాన్నయ్యి నీ కనుసన్నల్లో మెలుగుతూ నిత్యం నీకు దర్శనమిస్తూ ఉంటాను, నన్ను వెళ్ళనివ్వండి అని కోరుకున్నాడు. అంతేకాకుండా లోకమాత దత్తాత్రేయుడు ఎక్కడే ఉండి మిమ్మల్ని కాపాడుకుంటాడు, మేమిద్దరం వెళ్ళిపోయినా దత్తాత్రేయుడే ఉండి మిమ్మల్ని రక్షించుకుంటాడు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంటారనమాట. అప్పుడు విష్ణు అంటే ఎవరు? సర్వాంతర్యామి. కాబట్టి మేము లేకపోయినా నేను చంద్రుడు దూర్వాసుడు కూడా ఆ మహావిష్ణువు అయినటువంటి ఆ దత్తాత్రేయుడిలోనే ఉంటాము అని చెప్పి వాళ్ళు అనసూయ మాతకు చెబుతారు. చెప్పి అతనిలో నేను ఉంటాను, దూర్వాసుడు ఉంటాడు, కాబట్టి ముగ్గురిని కూడా అతనిలో నువ్వు చూసుకోవచ్చమ్మా, మాకు సెలవివ్వండి అని అంటాడు. అనంతరం అప్పుడు దూర్వాసుడును తర్వాత చంద్రుడు తల్లి అనుమతి తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. దత్తాత్రేయుడు మాత్రం అక్కడే ఉండి అమ్మ అనసూయ తల్లిని పెంపకంలో ఉన్నాడు, అమ్మవారిని రక్షించుకుంటూ ఉన్నాడు. అక్కడ దత్తాత్రేయుడు అంటే అత్రి మహర్షి పుత్రుడైనటువంటి దత్తుడని మాత్రమే కాదు, త్రయీమూర్తి స్వరూపుడైనటువంటి దత్తుడని కూడా అర్థం. కాబట్టి శ్రీ దత్తుడే ఆ దత్త గురుకులానికి మూల పురుషుడు అనమాట. ఎక్కడి నుంచి గురు పరంపర ప్రారంభమైంది. కాబట్టి గురుపీఠానికి ఆద్యుడు, అందరికీ ఆరాధ్యుడు అని చెప్పి సిద్ధ మహాముని తన శిష్యుడైనటువంటి ఈ యొక్క నామధారకుడికి చెప్తాడు. ఈ విధంగా శ్రీ త్రిమూర్తులంతా కూడా దత్తాత్రేయ స్వామి వారిగా, చంద్రుడిగా, దూర్వాసుడిగా వీళ్ళు ముగ్గురు అవతరిస్తే దత్తాత్రేయుడి యొక్క జననం, ఆయన యొక్క పెంపకం ఈ యొక్క అత్రి అనసూయ మహర్షుల ఆశ్రమంలో జరుగుతుంది. శుభమస్తు.